Hello everyone, welcome to B1 News. Mega daughter Niharika గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. భర్త చైతన్య జొన్నలగడ్డతో విడాకులు తీసుకుని విడిపోయిన niharika తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నారు. నెట్టింట నిత్యం ట్రెండ్ అవుతున్నారు. తాజాగా ఆమె పోస్ట్ చేసిన ఓ కార్డ్ నెట్టింట్లో వైరల్గా మారింది. ఇంతకీ ఆ కార్డ్ ఏంటి?
నాగబాబు కూతురు niharika డైవర్స్ తర్వాత పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తూ ఫోటోలు, వీడియోలను తన సోషల్ మీడియా ఖాతా ద్వారా అభిమానులతో పంచుకుంటున్నారు. సినిమా రంగంలోకి రీ ఎంట్రీ కూడా ఇచ్చారు. ఇటీవల ఓ ప్రొడక్షన్ హౌస్ కూడా స్టార్ట్ చేశారు. సినిమాలు, వెబ్ సిరీస్లు నిర్మిస్తున్నారు. హీరోయిన్ గా ఓ తమిళ సినిమాలో నటిస్తున్నారు. నిర్మాతగా, హీరోయిన్ గా niharika ప్రస్తుతం బిజీగా ఉన్నారు. ఇటీవల ఓ షెఫ్ మంత్ర అనే షోలో యాంకర్ గాను వ్యవహరించారు niharika. సినీ ఇండస్ట్రీకి చెందిన వారిని ఈ షోకు పిలిచి రచ్చ చేస్తోంది. మరోవైపు సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉంటూ టూర్స్, ట్రిప్స్కు సంబంధించిన ఫోటోలతో పాటు వీడియోలను షేర్ చేస్తోంది. తాజాగా niharika ఓ కార్డు షేర్ చేసింది. అచ్చంగా వెడ్డింగ్ కార్డులా ఉంది, కానీ కాదు. ఓ మూవీ టైటిల్ను ఫిక్స్ చేయడానికి అలా వెరైటీగా చేసినట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమా పేరును సాయిధరమ్ తేజ్ గెస్ట్గా వచ్చి అనౌన్స్ చేయబోతున్నారు. ఇక కార్డులో ఏముందంటే Pink Elephant Pictures, SRD Studios సంయుక్తంగా ప్రొడక్షన్ 1 స్టార్ట్ కాబోతోంది. దీనిని సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ గారిచే సినిమా నామకరణ మహోత్సవం. ఇక ఇంత చేసి వేదిక పేరు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అని పేర్కొన్నారు. భోజనాలు ఎవరింట్లో వారు చెయ్యాలని తెలిపారు. తేదీ శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినాన మధ్యాహ్నం 12 గంటలకు జరగబోతుందని తెలిపారు. ఇక కార్డుపై ఆవిష్కరణకర్త సాయిధరమ్ తేజ్ ఫోటో ఉంది. ధర్మకర్త స్థానంలో niharika పేరు ఉంది. ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. niharika తొందరగా రెండో పెళ్లి గురించి కూడా ఇలాగే వెరైటీగా అనౌన్స్ చేస్తుందని చర్చించుకుంటున్నారు.